హాయ్ అండి, ఇవాళ కొబ్బరి బర్ఫీ చేస్తున్నా. పచ్చి కొబ్బరి చాలా ఉండిపోయింది ఇంట్లో. మధ్యాహ్నం పని ఏం లేదు, బిగ్ బాస్ చూసుకుంటూ చేస్తున్నానండి. కొబ్బరి బర్ఫీ చేస్తా, లాంగ్ వీడియో పెడతా చూడండి. వీలైన ఇదిగో తురుముకున్న కొబ్బరి అంతా మిక్సీకి వేసుకున్నానండి. ఒక కప్పు, నాకైతే రెండు కప్పులు అయ్యింది. రెండు కప్పుల రెండు కప్పులు కొబ్బరికి మిక్సీ వేసుకుని తురుముకొని మిక్సీ వేసుకున్నానండి. ఒక కప్పు పాలు పాలు వేసుకొని వేంపుకుందామే. పాలు పోసుకొని వేంపుకొని ఇదంతా కలుపుకోవాలి బాగా. వేగిపోతే కొబ్బరి దగ్గరుండి ఇది కలుపుతూనే ఉండాలండి, కలపకపోతే మాడు వాసన వస్తుంది. పాలన్నీ విగి పాలన్నీ ఎగిరిపోయాయి, కొబ్బరి పీల్చేసుకుంది. ఇప్పుడు రెండు కప్పులు షుగర్ కదా, రెండు కప్పులు కొబ్బరి పొడి కదా, one and half cup sugar వేస్తున్నానండి. మీ మీ టేస్ట్కి తగ్గ వేసుకోండి. మాకైతే మా వాడు ఒకడు ఉన్నాడు, కొంచెం ఎక్కువ తింటాడు, అందుకని కొంచెం ఎక్కువ వేసాను. చక్కెర అంతా కరుగుతూ ఉంటుంది. ఇప్పుడు ప్లేట్లోకి ప్లేట్లోకి ఆయిల్ పెట్టుకుని సప్ ప్లేట్లోకి వేసుకోవడానికి నెయ్యి రాసుకుందాం ప్లేట్కి. ఇప్పుడు ప్లేట్కు నెయ్యి రాసుకుని పెట్టేసుకుందాం. కలుపుతూ ఉండాలి, దగ్గరకు వచ్చేంత వరకు కలుపుతూ ఉంటే బాగుంటుంది. ఒక రెండు స్పూన్ల నెయ్యి వేసుకోవాలి. ఇప్పుడు సపరేట్ అయిపోతుంది. బాండీలకి సపరేట్ అయిపోయినప్పుడు ఒక రెండు స్పూన్ల నెయ్యి వేసుకుని వేంపుకోవాలి. ఇప్పుడు ఒక హాఫ్ టీ స్పూన్ యాలకుల పొడి వేసుకోవాలి. కలుపుకొని కాసేపు ఒక రెండు నిమిషాలు ఇలా వేంపుకున్న తర్వాత దింపుకోవడమే. ఇవ్వనండి, రెండు నిమిషాలు ఇలా తిప్పుకొని నెయ్యి రాసిన ప్లేట్లోకి వేసుకోవాలి. చల్లారిన తర్వాత ఉండలు చుట్టుకోవాలి. కొబ్బరి లడ్డు రెడీ. ఇలా వేసుకున్నాక ఒక ప్లేట్లోకి వేసుకున్న తర్వాత కొంచెం నెయ్యి రాసుకుని చిన్న చిన్న ఉండలుగా చుట్టుకొని ఒక పది నిమిషాలు ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలండి. ఇలా ఒక పది నిమిషాలు ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే గట్టి పడతాయి. ఇలా చల్లారితే ఇలా ముద్దలు ముద్దలుగా వచ్చేస్తాయండి. కొంచెం చల్లారాలి, నీట్గా వచ్చేస్తాయి. ఇది ఒక హాఫ్ అన్ అవర్ ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే చక్కగా ఉంటుంది.
ఇలా అన్నీ కట్టుకున్న తర్వాత జీడిపప్పులు ఇలా గార్నిష్ చేసుకుంటే చాలా బాగుంటుందండి. కొబ్బరి ఉంటే వేసేయకుండా పచ్చి కొబ్బరి చాలా తొందరగా అయిపోతుందండి, ఇది పది నిమిషాల్లో అయిపోతుంది ఈజీగా. ఇలా అన్నీ ఇలా పేట్ చేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే కొబ్బరి లడ్డు రెడీ. ఇలా ఒక హాఫ్ అన్ అవర్ ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటానండి. అన్నీ అయిపోయినాయి కదా, ఒక హాఫ్ అన్ అవర్ ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే కొబ్బరి లడ్డు రెడీ. ఇదేనండి, హాఫ్ అన్ అవర్ ఫ్రిడ్జ్లో పెట్టుకున్న తర్వాత ఇలా చాలా బాగా వచ్చాయండి లడ్డూలు.